హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు పోలీస్ స్టేషన్లో ఉన్న కల్పన తరపున సాక్షిగా సైన్ చేస్తాడు. నీ బండి నీకు ఇచ్చేస్తామని చెప్పడంతో కల్పనని నమ్మి తనకి సపోర్ట్గా సైన్ చేసి మీనా బండిని తీసుకొని అక్కడి నుండి వచ్చేస్తారు బాలు. మీనా, ఏవండి నాకు ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, నేను వెళ్తాను అని చెప్పి మీనా తన బైక్తో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా బాలు కూడా అలా ట్రిప్స్ కోసం బయటికి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. మనోజ్ బాలు ఇద్దరు కలిసి ఇంకా డ్రింక్ చేస్తూ ఉండడంతో మనోజ్ కల్పన గురించి అంతా మత్తులో బాలుకి చెప్పేస్తాడు. రేయ్, కల్పన కనిపించిందిరా, నన్ను మోసం చేసి ఇప్పుడు తను కెనడాలో బిజినెస్ చేస్తుంది అని చెప్పి ఇంకలా కల్పన ఫోటో చూపిస్తూ నిజమంతా చెప్పేస్తాడు మనోజ్ బాలుకి. ఒక్కసారిగా కల్పనని చూసి బాలు షాక్ అయిపోతాడు. అంటే ఇన్ని రోజులు నేను నమ్మిన ఫారిన్ అమ్మ ఈ కల్పన ఇద్దరు ఒకటేనా? అయితే ఖచ్చితంగా నాతో సంతకం కూడా చేయించుకున్నారంటే ఏదో మతలబు ఉంది. వీళ్ళు పోలీస్ స్టేషన్కి కూడా తీసుకువెళ్లారు కాబట్టి బెయిల్ కోసమో తప్పించుకోవడం కోసమో ఈ కల్పన సంతకం చేయించుకుంది. తన్ని ఎలా అయినా నేను పట్టుకుంటాను అని చెప్పి బాలు గట్టిగా ఫిక్స్ అవుతాడు. ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కి బెయిల్పై వచ్చి తప్పించుకోవాలని కల్పన చాలా ప్రయత్నిస్తూ స్పీడ్గా ఇంకా వేరే క్యాబ్లో అలా ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా అడ్డుకుంటాడు బాలు. అడ్డుకొని వెంటనే కల్పన దగ్గరికి వచ్చి, ఏంటి ఫారెన్ అమ్మా, ఎక్కడికి పారిపోతున్నావు? ఓ, మా వాడి దగ్గర లక్షలు మింగింది నువ్వే కదా? అవును, అందుకే ఇప్పుడు ఇలా ఉన్నావు అని చెప్పి బాలు అంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు బాలు నువ్వు? అయినా నీకిదంతా చెప్పింది ఎవరు? ఆ మనోజ్ రోహిణినేనా? వాళ్ళు పెద్ద ఫ్రాడ్, కావాలని నేను బాగా డబ్బున్నదాన్నని నన్ను ట్రాప్ చేయాలని ట్రై చేస్తున్నారు. నువ్వు కూడా వాళ్ళ మాటలు నమ్మావా బాలు అని అంటుంది కావాలని క్రూయల్గా కన్నింగా కల్పన. హలో, నా చెవిలో పువ్వులు పెట్టద్దమ్మా, ఎందుకంటే నాకు ఆ మనోజ్ గాడు ఏమవుతాడో తెలుసా? సొంత అన్న. వాడి గురించి ఈ ప్రపంచంలో ఎవరికి తెలియకపోయినా నాకు బాగా తెలుసు. వాడు పైకి అలా కనబడతాడు కానీ మనుషుల్ని ఈజీగా నమ్మేస్తాడు. అలాగే నిన్ను నమ్మి నీ నెత్తిన లక్షలు పోశాడు. ఇప్పుడు నువ్వేమో మోసం చేసి పారిపోయి అక్కడ డబ్బు బాగా సంపాదించావు. చూడు ఫారెన్ అమ్మా, నువ్వు ఖచ్చితంగా వాడికి ఇవ్వాల్సిన నలభై లక్షలు ఇవ్వాల్సిందే. అయినా అవి వాడి డబ్బులు కావు, మా నాన్న డబ్బులు. ముప్పై ఏళ్ళు చెమటోర్చి బస్సు డ్రైవ్ చేసి సంపాదించిన మా నాన్న పెన్షన్ డబ్బులు. అవి తీసుకువెళ్ళడానికి నువ్వెవరు? మర్యాదగా ఆ డబ్బులు ఇస్తావా ఇవ్వవా అని అడుగుతాడు బాలు. ఏయ్ ఏంటి బెదిరిస్తున్నావు? నువ్వేమో క్యాబ్ నడుక్కుంటున్నావు, వాడేమో రోడ్ల మీద పడి తిరుగుతున్నాడు. మీలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నాతో గొడవ పడాలనుకుంటుందా? నా దగ్గర ఉన్న డబ్బుకి నేనేం చేస్తానో తెలుసా అని కల్పన పొగరుగా మాట్లాడుతుంటే, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కానీ నీకోసం చూసావా ఎవరొచ్చారో అని చూపిస్తాడు. ఇన్స్పెక్టర్, లేడీ కానిస్టేబుల్స్ అందరూ అక్కడ ఉంటారు. ఒక్కసారిగా కల్పన షాక్ అయిపోతుంది. ఏంటి, కండిషనల్ బెయిల్ తీసుకొని పారిపోవాలని ట్రై చేస్తున్నావా? నువ్వు ఎలా తప్పించుకుంటావో మేము చూస్తాం. నిన్న నువ్వు చెప్పిన మాటలు విని నీ వైపు కూడా న్యాయం ఉందేమో అనుకున్నాను, కానీ అది లేదు, లేదని నాకు అర్థమైంది. కమాన్ లేడీ కానిస్టేబుల్, తన్ని కస్టడీలోకి తీసుకోండి అని చెప్పి ఇంకా గట్టిగా చెప్తారనమాట ఇన్స్పెక్టర్. ఇంకా వెంటనే అలా అరెస్ట్ చేసి కల్పనని తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా కల్పన చాలా గట్టిగా, ఏయ్ బాలు, నీ కుటుంబాన్ని వదిలిపెట్టను, నన్ను నన్ను జైలుకు పంపిస్తున్నావు కదా, అస్సలు వదిలిపెట్టను, పగ తీర్చుకుంటా, ఖచ్చితంగా తీర్చుకుంటా అని చెప్పి శపథం చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కల్పన. ఇంకా కల్పన ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఎక్కడైతే తను ఇండియాకి వచ్చింది కదా, సో దానికోసమని తను ఒక డబ్బులు తెచ్చుకుంటుంది. ఆ డబ్బులను రికవర్ చేసుకొని ఇన్స్పెక్టర్ ఇప్పిస్తారనమాట బాలుకి. ఇంకా ఇటువైపు మనోజ్, రోహిణి ఇద్దరూ కల్పన వెళ్ళిపోయిందనే విషయం తెలుసుకొని టెన్షన్ పడుతూ చేతి దాకా వచ్చిన అవకాశం కోల్పోయాం అని చెప్పి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. అప్పుడే కరెక్ట్గా ఇన్స్పెక్టర్ కల్పనను అరెస్ట్ చేసి తీసుకువస్తారు. అండ్ బాలు కూడా అలా ఇంకా లోపలికి వస్తాడు. రేయ్ ఏంట్రా ఇది అని అడుగుతాడు మనోజ్. ఆ నువ్వు లక్షలు ఆవిడికి కట్టబెట్టావు కదా, ఆ లక్షలే ఇవి అని అంటారు. రేయ్ అంటే నీకు తను తెలుసా అని అడుగుతారు. నా అదృష్టమో నీ దురదృష్టమో, ఓ సారీ సారీ, నీ అదృష్టమో ఆ అమ్మాయి దురదృష్టమోరా, తను నా క్యాబే ఎక్కింది, నాకు తనకి పరిచయం ఏర్పడింది, అందుకే తను ఎయిర్పోర్ట్కి వెళ్తుంటే పట్టుకొని విషయాన్ని తెలుసుకొని వచ్చాను అని అంటాడు బాలు. ఇంతకీ నీకు ఇదంతా ఎలా తెలుసు బాలు అని అడుగుతుంది రోహిణి. ఎలా ఏంటి, వీళ్ళే చెప్పాడు అని అంటాడు బాలు. మనోజ్, నీకు చెప్పొద్దని చెప్పాను కదా, ఎందుకు చెప్పావు అని అడుగుతుంది రోహిణి. రోహిణి బాలు, మనోజ్, రోహిణి ఆ ఫార్టీ ల్యాక్స్ డబ్బులు తీసుకొని ఇంటికి రీచ్ అవుతారు. నాన్న, అమ్మవతి, అందరూ త్వరగా రండి అని చెప్పి పిలుస్తారు. అందరూ హాల్లోకి వస్తారు. ఇంకా అలా ఆ జిప్ ఓపెన్ చేసి ఆ ఫార్టీ ల్యాక్స్ని చూపిస్తారనమాట సత్యంకి బాలు. బాలు, ఏంట్రా అవి, ఇంత డబ్బులేంటి అని అడుగుతారు సత్యం. ఇంకా డబ్బులని చూసి ఒక్కసారిగా ఇంకా షాక్లో అలా ఉండిపోతుంది ప్రభావతి. నాన్న, ఇవి ఎవరి డబ్బులో కాదు నాన్న, నీ డబ్బులే, నీ పెన్షన్ డబ్బులు నాన్న అని అంటాడు బాలు. అంటే అని అంటారు. వెంటనే మనోజ్, నాన్న నన్ను మోసం చేసి వెళ్ళిపోయినా ఆ కల్పన దొరికింది, తన చేత పోలీసులు రికవర్ చేయించారు, నేనే మీ దగ్గరికి తీసుకురావాలనుకున్నాను, ఈలోపు వీడే తీసుకొచ్చాడు అని అంటారు మనోజ్. ఇంకా ప్రభావతి, అమ్మా తల్లి కనకదుర్గ నువ్వున్నావమ్మా, రోహిణి చూసావా దేవుడు మన వైపు ఉన్నాడు, ఎందుకంటే ఎలా అయినా నువ్వు దీక్ష చేపడితే మీ నాన్న జైల్లోండి బయటికి వచ్చి మన వాడి బిజినెస్ కోసం కెనడా వెళ్ళడం కోసం మనకి ఎలా అయినా సహాయం చేస్తారనుకున్నాం, కానీ దేవుడు చూసావా ఈ విధంగా మనకి డబ్బులు తీసుకొచ్చేలా చేశాడు. ఈ నలభై లక్షలతో హ్యాపీగా కెనడా వెళ్ళి జాబ్ చేసుకోండమ్మా అని అంటుంది ప్రభావతి. ప్రభా, ఈ విషయంలో నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వు కాదు, నేను. ఎందుకంటే ఈ నలభై లక్షలు కేవలం మనోజ్కి సొంతం కాదు, నా నలుగురు పిల్లలకి సొంతం. నేను ఈ పెన్షన్ డబ్బు వచ్చిన రోజే డిసైడ్ అయ్యాను, నిర్ణయించుకున్నాను. ఈ నలభై లక్షల్ని తలకు పది లక్షలు నా నలుగురి పిల్లలకి ఇవ్వాలనుకుంటున్నాను. మనోజ్కి పది లక్షలు, బాలుకి పది లక్షలు, రవికి పది లక్షలు, నా కూతురు మౌనికకి పది లక్షలు. కాబట్టి ఈ విషయంలో ఎవరి జోక్యం నాకు ఇష్టం లేదు అని అంటారు. నాన్న అది కాదు నాన్న, నాకు పద్నాలుగు లక్షలుంటే నేను కెనడా వెళ్ళి బాగా డబ్బులు సంపాదించి మళ్ళీ నీ దగ్గరికి ఆ డబ్బులతో వస్తాను నాన్న, కావాలంటే అప్పుడు నువ్వు ఇరవై లక్షలు తీసుకో నాన్న అని అంటాడు మనోజ్. అవునండి, ఎలా అయినా ఇవి వాడి డబ్బులే కదా అని అంటుంది ప్రభావతి. ఏంటి వాడి డబ్బులా? ఏ వాడేమైనా బస్ తోలాడా, లేకపోతే వాడే కష్టపడి సంపాదించాడా? అమ్మావతి నోట్లో నుండి భలే మాటలు వస్తున్నాయి అని అంటాడు బాలు. నువ్వు వాగరా, నీకేంటి ఇప్పుడు ప్రాబ్లం? ఏవండి నా మాట వినండి అని అంటుంది ప్రభా. ఈ విషయంలో నేను దేవుడు చెప్పినా వినను, ఎందుకంటే నలుగురు నా పిల్లలే కాబట్టి నా పిల్లల బాగోగులు నేనే చూసుకోవాలి. నువ్వు తేడాలు చూపిస్తావేమో, నువ్వు మనోజ్ని ఒకలా, బాలుని ఒకలా, రవిని ఒకలా, మౌనికని ఒకలా చూస్తావేమో, కానీ నేను నలుగురిని సమానంగా చూస్తాను, నలుగురికి సమాన న్యాయం చేస్తాను. ఇదిగోరా బాలు, తీసుకో పది లక్షలు.
మనోజ్ అని చెప్పి ఒక్కొక్కరికి పది లక్షలు ఇచ్చి రేపు మౌనిక దగ్గరికి వెళ్ళి తనకి పుట్టింటి సారెగా కొన్ని నగలని సారెని కొని తీసుకువెళ్దాం అని చెప్పి ఆ డబ్బుల్ని అలా ఇంకా తన రూమ్లోకి తీసుకువెళ్తారు సత్యం. ఇది ఇలా ఉండగా మనోజ్ రోహిణి ఆ డబ్బుల్ని తీసుకొని అలా ఇంకా తన రూమ్లోకి వచ్చేస్తారు. ఏదో ఒకటి ఈ పది లక్షలైనా వచ్చాయి, మిగతా ఫోర్ ల్యాక్స్ని ఏదో ఒక ఫినాన్స్ కంపెనీలో హై ఇంట్రెస్ట్కైనా తీసుకోవాలి, ఖచ్చితంగా కెనడా వెళ్ళాలి రోహిణి అని అంటారు రోహిణితో మనోజ్. అవును మనోజ్, నువ్వు కెనడా వెళ్ళడానికే ఇలా జరిగిందేమో, నాకు మాత్రం కొంచెం సంతోషంగా ఉంది. కానీ ఆ బాలు మీనాకు కూడా మనతో పాటు సమానంగా పది లక్షలు ఇవ్వడం ఏంటి? వాళ్ళు సంపాదించుకుంటున్నారు కదా, నీకు అవసరమని చెప్పినా మావయ్య గారు వినలేదు. అంటే మావయ్య గారికి నీకంటే బాలు అంటేనే ఎక్కువ ప్రేమ అనుకుంటా అని అంటుంది రోహిణి. రోహిణి, నాన్న అలాంటి వాడు కాదు, ఎవరినైనా సమానంగానే చూసుకుంటాడు. అయినా నేను ఒకసారి ఆ రవి గారిని అడిగొస్తాను, వాడేమైనా డబ్బులు అరేంజ్ చేస్తాడేమో, వాడి దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కదా, ఒక ఫోర్ ల్యాక్స్ అడ్జస్ట్ చేయమంటే చేస్తాడేమో అనిపిస్తుంది అని మనోజ్ రవిని కలవడానికి వెళ్తాడు. రే రవి ఒకసారి రారా అని అంటారు. రవి ఇంకా అలా పక్కకి వస్తాడు. ఏంటన్నయ్యా అని అడుగుతారు. రే రవి, నీకు తెలుసు కదరా, ఎక్కడికి వెళ్ళి ఫినాన్స్ అడగాలన్నా వాళ్ళు హై ఇంట్రెస్ట్ ఛార్జ్ చేస్తున్నారు. కాబట్టి నీ దగ్గర నాన్న ఇప్పుడే పది లక్షలు ఇచ్చాడు కదా, అందులో ఒక నాలుగు లక్షలు నాకు ఇస్తే అని అంటారు. అయ్యో అన్నయ్య, నేను ఇప్పుడే అడ్వాన్స్ ఇవ్వడానికని బ్రోకర్తో మాట్లాడాను, మంచి రెస్టారెంట్ పెట్టుకోవడానికి ఒక ప్లేస్ని బిల్డింగ్ని సెలెక్ట్ చేసుకున్నాను, పది లక్షలు అడ్వాన్స్ ఇస్తానని ఇప్పుడే మాట్లాడేశాను అన్నయ్య, I'm so sorry, నేను ఇవ్వలేనన్నయ్యా అని చెప్పి రవి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా మనోజ్ చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంక ఇదంతా గమనిస్తూ ఉంటాడు బాలు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రోహిణి పార్లర్కి వెళ్ళడానికి రెడీ అవుతుంటే ఇంకలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా రోహిణికి గుణ కనిపిస్తాడు. ఒక్కసారిగా గుణని చూసి షాక్ అయిపోతుంది రోహిణి. గుణ ఏంటి ఇక్కడున్నాడు అని తప్పించుకొని వెళ్ళాలనుకుంటే, ఏంటి రోహిణి మేడం తప్పించుకొని వెళ్తున్నారు, మీరు కరెక్ట్ టైంకి వడ్డీ కడతారని మంచి పేరుందనుకున్నాను, కానీ ఇప్పుడేమో ఒక నెల వడ్డీ లేట్ అయిపోయింది, గడువు దాటిపోయింది, ఇంకా ఇంట్రెస్ట్ పే చేయలేదే అని అడుగుతాడు గుణ. అంటే ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, వాటి వల్లే పే చేయలేకపోయాను, ఒక టూ డేస్లో ఇచ్చేస్తాను అని అంటారు. మేడం మీరు టూ డేస్లో ఇస్తానన్నా ట్వంటీ డేస్లో ఇస్తానన్నా నేను ఆగలేను మేడం, ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకుంటూ కూర్చుంటే నేను మునిగిపోవాల్సి వస్తుంది. కాబట్టి నాకు ఒక గంటలో నా ఇంట్రెస్ట్ కావాలి, లేకపోతే అని అంటారు.
సరే నేను ఇచ్చేస్తాను ఇస్తాను అని చెప్పి ఇంకా వెంటనే అలా రోహిణి ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళి ఇంకా అలా డబ్బుల్ని చూస్తూ ఉంటుంది. చూస్తూ వెంటనే మనోజ్, I'm sorry, నిన్ను నేను ఈ విషయంలో ఏం చేయలేకపోతున్నాను. ఖచ్చితంగా నేను ఇప్పుడు డబ్బులు అసలు కొంచెమైనా ఇవ్వకపోతే ఆ గుణ ఇంటికి వస్తాడు కాబట్టి తప్పటం లేదు అని చెప్పి ఒక మూడు లక్షలు అందులోండి తీసుకొని వచ్చేస్తుంది. ఇంకా వచ్చి చూస్తూ ఉంటుందన్నమాట. ఏంటి అని అడుగుతారు. ఇదిగోండి అని చెప్పి డబ్బులు ఇస్తుంది. హో, ఈ భయం ఉందన్నమాట, ఇంకెప్పుడు లేట్ చేయకండి అని చెప్పి గుణ ఆ డబ్బుల్ని తీసుకొని వెళ్ళిపోతాడు. అమ్మయ్యా, ఇప్పటికైతే తప్పించుకున్నాను అని చెప్పి ఇంకలా అక్కడి నుండైతే వెళ్ళిపోతుంది రోహిణి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. బాలు మీనా మీనా త్వరగా రా అని అంటారు. ఏంటండి అని అడుగుతుంది. ఇంకప్పుడే ఫుల్గా తడిచిపోయి ఉండడంతో మీనా, మీనా ఏంటి ఇలా ఉన్నావు అని అడుగుతారు. ఏం లేదండి, ఈ మధ్య వర్షాలు ఎక్కువయ్యాయి కదా, ఆర్డర్ మాత్రం తగ్గటం లేదు, అందుకే వెళ్ళి ఆర్డర్ డెలివరీ చేసి వస్తుంటే వర్షం పడ్డంతో గొడుగు కూడా తీసుకువెళ్ళలేదు, అందుకే తడిచిపోయాను అని అంటుంది మీనా. ఇంక వెంటనే మీనాను చూసి పాపం, మీనా ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు ఇలా బండిపై కష్టపడి తిరగడం నాకేమీ నచ్చటం లేదు. ఇంటింటికి పువ్వులు వేస్తూ నీ కష్టాన్ని ఇలా నిన్ను కష్టపెట్టడం నాకు నచ్చటం లేదు, అందుకే నీకొక శుభవార్త చెప్పడానికి వచ్చాను అని అంటాడు బాలు. ఏంటండి అని అడుగుతారు. అదే మీనా, మనం ఎప్పుడు గుడి దగ్గర మీరు ఒకప్పుడు పువ్వులు అమ్మేవాళ్ళు కదా, అక్కడే ఒక హోల్సేల్ షాప్ చూశాను. మంచి సెంటర్లో చిన్న షాప్, దానికి మంచి గిరాకీ ఉంటుంది కాబట్టి అక్కడ షాప్ నీకు పెట్టించాలని నేను అనుకుంటున్నాను. లక్ష రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది, అయినా పర్లేదు, పెట్టిస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. హోల్సేల్ షాప్ కాబట్టి నువ్వే హ్యాపీగా ఎంతమందికైనా పూలు సప్లై చేయొచ్చు, నీ దగ్గరికే అందరూ వస్తారు అని అంటాడు బాలు. పాపం మీనా బాలు వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. మీనా, నువ్వు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి, కాబట్టి నీకు నేను కష్టపెట్టాలి అనుకోవటం లేదు అని అంటారు. మరి మిగతా డబ్బులండి, మీ కార్ ఈఎంఐ ఉంది కదా, అవన్నీ కట్టేసి అసలు మొత్తం కట్టేసి మీ కార్ని సొంత కార్ చేసేసుకుందామా అని అంటుంది మీనా. వద్దు మీనా, ఆ డబ్బుల్ని బ్యాంకులో వేసుకుందాం, మనకి నెల నెల వడ్డీ కూడా ఇస్తారు కదా, అప్పుడు ఏదైనా ఖర్చులుంటే ఆ డబ్బులతో మనం సర్దుకోవచ్చు అని అంటాడు బాలు. ఏమండి, మీలాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం అండి అని చెప్పి ఇంకా మీనా చాలా హ్యాపీగా బాలు వైపు చూస్తూ ఉంటుంది. సరే సరే, రేపే షాప్ ఓపెనింగ్ కాబట్టి హ్యాపీగా నిద్రపో అని చెప్పి ఇంకా హ్యాపీగా ఉంటారు బాలు అండ్ మీనా.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాలు మీనా అందర్నీ త్వరగా నిద్రలేపి షాప్ ఓపెనింగ్ అని తీసుకువెళ్తాడు. ఇంకలా షాప్ ఓపెనింగ్లో అందరూ హ్యాపీగా ఉంటే ప్రభావతి రోహిణి మాత్రం చాలా కుళ్ళుకుంటూ ఉంటారు. ఏంటో నడమంత్రపు సిరి వచ్చిన వెంటనే వీడు ఇలా తయారవుతున్నాడు అని అంటుంది ప్రభావతి. హలో అమ్మావతి, ఇది మా నాన్న సంపాదన, మాకు హక్కు ఉంటుంది. నడమంత్రపు సిరి అని ఎలా అంటావు అమ్మావతి అని అడుగుతాడు బాలు. చాలే ఊరుకోరా, అయినా స్కూటీలో బాగానే బయట తిరుగుతోంది కదా, ఇంకెందుకు దీనికి షాపు అని అడుగుతుంది ప్రభావతి. మీనా ఇంటి ముందు బండి పెట్టుకుంటే నీ కళ్ళు ఎంతలా వెలిగిపోయాయో చూశాన్లే సర్పావతి, అందుకే బండిని నీ దిష్టి తగిలే కార్పొరేషన్ వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోయారు. తర్వాత బండి కొనిచ్చాను. నా భార్య ఎంత బాధపడ్డం, ఎండలో తిరగడం, వర్షంలో తడవడం నాకు ఇష్టం లేదు, అందుకే ఈ షాప్ పెట్టించాను. ఇప్పుడైనా నీ కళ్ళు చల్లబడతాయని అనుకుంటున్నాను అని అంటాడు బాలు. రే బాలు, ఎందుకురా వదిలే అని అంటారు సత్యం. లేదు నాన్న, తెలియాలి, ఇలా మొహం మీద చెప్పాలి అని అంటాడు బాలు. ఇంకా వెంటనే అలా బాలు మీనా ఇద్దరు కలిసి పాపం చేస్తూ ఉంటే సత్యంని పిలుస్తుంది మీనా. మావయ్య గారు, ఈ షాప్కి మీరే రిబ్బన్ కట్ చేయాలి, ఎందుకంటే మీరిచ్చిన డబ్బుల వల్లే కదా ఇప్పుడు ఈ షాప్ పెట్టుకుంటుంది అని చెప్పి అంటారు. ఇంకా పాపం సత్యం తన చేత్తో చేస్తుంటే ప్రభావతి అలా చూస్తూ ఉంటుంది. అత్తయ్య మీరు కూడా అని అంటుంది. ఏ ఈ అగ్గిపెట్టె లాంటి షాప్కి నేను తీయాలా పెద్ద ఎలా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి. వదిలే, తను అలాగే బిహేవ్ చేస్తుంది రామ్మ అని చెప్పి ఇంకా పాపం సత్యం అలా రిబ్బన్ కట్ చేసి హ్యాపీగా షాప్ని ఓపెన్ చేస్తారు. అందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. మనోజ్ రోహిణి మాత్రం ఇంకలా చాలా బాధపడుతూ ఉంటారు. రోహిణి మాత్రం కుళ్ళుకుంటూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు, నేనేమో అప్పుల్లో కూరుకుపోతే ఈ బాలు మీనా మాత్రం సంతోషంగా ఉంటారు కదా అని చెప్పి ఇంకా చాలా అంటే చాలా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట తనైతే. ఇంకా అలా బాలు మనోజ్ దగ్గరికి వస్తాడు. ఏంట్రా గుడిలో అడుక్కు అని అనేలోపు రేయ్ అలా అనొద్దు, ఎందుకు నా దగ్గరికి వచ్చావు అని అడుగుతారు. నువ్వు నిన్న రవిని డబ్బులు అడగడం చూశాన్రా అందుకే అని అంటారు. అందుకే వెక్కిరించడానికి వచ్చావా, ఎగతాళి చేయడానికి వచ్చావా అని అడుగుతాడు మనోజ్. లేదు, నీకు సహాయం చేయడానికి వచ్చాను మీనా అని అంటారు. ఏమండి వస్తున్నాను అని చెప్పి ఇంకా అలా డబ్బులు తీసుకొస్తుందనమాట మీనా. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. రేయ్ నువ్వు కెనడా వెళ్ళడానికి పద్నాలుగు లక్షలు కావాలి కదా, ఇదిగో అక్కడ ఖర్చులు ఎలా ఉంటాయో తెలీదు, ఎక్కడ ఉంటావో తెలీదు, ఎలా తింటావో తెలీదు, అందుకే నీకు ఒక మూడు లక్షలు ఎక్కువ పెట్టే ఇస్తున్నాను, తీసుకో. ఈ డబ్బులతో వెళ్ళి ఆ ఏజెన్సీ వాళ్ళని కలిసి కెనడాకి వెళ్ళు, అర్థమైందా? నేనెప్పుడూ నిన్ను వెక్కిరిస్తూ ఉంటాను, ఎగతాళి చేస్తూ ఉంటానంటే అది నీకోసమేరా, నువ్వు బాగుపడాలనే, అంతేకాని నువ్వెప్పుడూ నాశనం అవ్వాలని నేను కోరుకోలేదు, కాబట్టి ఈ డబ్బులు తీసుకో అని అంటాడు బాలు. ఇంకా వెంటనే పాపం మనోజ్ చాలా ఎమోషనల్ అయ్యి బాలుని హక్ చేసుకుంటాడు. Thank you రా, thank you so much రా, నీ డబ్బులు నీకు ఎలా అయినా ఇచ్చేస్తానురా అని అంటాడు. సర్లే నువ్వు అక్కడ వెళ్ళి హ్యాపీగా ఉండు, నాకు కావాల్సింది అదే అని చెప్పి ఇంకలా అక్కడి నుండైతే మీనా చేతుల మీదుగా మనోజ్కి డబ్బులు ఇప్పిస్తాడు బాలు. ఇదంతా చూస్తూ ప్రభావతి కూడా అలా ఉండిపోతుంది. ఇంకా రోహిణి కూడా అమ్మయ్యా నేను తప్పించుకున్నానని చెప్పి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా ఆ మనోజ్ ఆ డబ్బుల్ని చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.